ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, అసలు సమస్య అనేది లేని వాళ్ళు ఎవరుంటారు? ఏ కుటుంబం ఉంటుంది? మ్యాక్సిమం ఏదో ఒక సమస్య, ఏదో సమస్య అన్నీ ఉన్నవాడికి మానసిక ప్రశాంతత లేదంటారు. నైంటీ పర్సెంట్ పీపుల్ ఆర్థిక సమస్యలతో సఫర్ అయిపోతూ ఉంటారు. అన్నీ బాగుండి కూడా ఏదో కారణం చేత ఏదో కారణం చేత ఏదో కారణం చేత మానసిక ఆందోళనలు అనేవి కూడా ఉంటూ ఉంటాయి. సరే, అన్ని సమస్యలకి చక్కని పరిష్కారంగా తెలియచేస్తున్నాను నాన్న. ఆంజనేయ స్వామి వారి సహజంగా మన ఇంట్లో ఉంటుంది స్వామివారి చిత్రపటం అనేటువంటిది. అది శనివారం నాడు ఆచరించండి చక్కగా. శనివారం రోజు లేదా మంగళవారం నాడు కానీ మీరు చేయవలసినది అని అంటే, ఆ రోజున మరి స్వామివారి చిత్రపటం అనేది పెట్టుంచి చక్కగా మంచిగా పూలతోటి పూలదండ అనేటువంటిది వేసి, మరి ఆ తర్వాత దీపారాధన అనేది నిత్య దీపారాధన ఏది చేస్తామో అది చేస్తాము. నువ్వుల నూనె మాత్రం ప్రత్యేకం ఏమిటయ్యా అంటే నువ్వుల నూనె నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. ఐదు ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి. చేసిన తర్వాత అది వెలుగుతున్నప్పుడు అందులో కొంచెం యాలక్కాయ, అంటే ఓ రెండు యాలక్కాయలు వేయండి, ఓ రెండు లవంగాలు, కొంచెం పచ్చకర్పూరము, మన ఇంట్లో ఉంటుంది పచ్చకర్పూరం, తీపి పదార్థాలు ఎక్కువగా వేస్తూ ఉంటాము, ఆ పచ్చకర్పూరం కొంచెం అందులో వేయండి. యథార్థంగా తెలియజేస్తున్నా, అన్ని సమస్త సమస్యలన్నిటికీ కూడా చక్కని పరిష్కార మార్గం. ఇలా వేయటం వల్ల ఏమిటి అని అంటే నెగటివ్ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకుంటుంది, ఓన్లీ పాజిటివ్ని మాత్రమే తీసుకుంటుంది. సమస్య అనేటువంటిది ఎవరైతే ఫేస్ చేస్తుంటారో అవలీలగా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. ఏది ఏమైనా నమ్మకం, నమ్మి ఆచరించాలి. ఇలా చేస్తే తీరుతయ్యా అని సందేహపడ్డారంటే వాళ్ళకి తీరదు. ఇది కాదు అసలు ఏం చేసినా తీరదు. మన మనసు ఏమైతే చెప్తుందో ఎప్పుడు కూడా అవే జరుగుతాయి ఎప్పుడైనా సరే. అందుకే మనం ఎప్పుడు గృహంలో పాజిటివ్ మాట్లాడు, పాజిటివ్ మాట్లాడు, పాజిటివ్ మాట్లాడు అంటాం. నెగటివ్ థాట్ రావద్దు, నెగటివ్ ఆలోచన అసలు రావద్దు, అస్సలు నెగటివ్ అన్న భావన ఉండద్దు ఇంట్లో. ఓన్లీ పాజిటివ్ మాట్లాడుకోండి చాలు. ఎగ్జామ్ రాసి వచ్చారా, ఏదైనా కొన్ని మర్చిపోయా బాగా రాయలేదు అనుకున్నా సరే, నేను చాలా బాగా రాశాను రాశాను రాశాను, మంచి మార్క్స్ వస్తాయి, మంచి రిజల్ట్ వస్తుంది అనుకోండి, లక్కీగా వస్తాయి. మీరు ఏదైతే రాంగ్ అనుకున్నారో బహుశా అదే రైట్ కావచ్చు. మీ మనసు ఆ టైంకి అలా చెప్పిందేమో, మనకు తెలియదు. అంతా మంచిగా జరుగుతుంది నాన్న. ఎప్పుడు మన థింకింగ్ అనేది పాజిటివ్గా ఉండాలి, నెగటివ్ అనేది రానియద్దు. ఈ పని కా ఏదైనా పని పని కాదేమో, ఆ కాదేమో అనే బదులు పని అవుతుంది అని అనుకోవచ్చు కదా. పని అవుతుంది అనుకోండి, మన మనసు ఏం చెప్తే అవే జరుగుతాయి. బీ పాజిటివ్ ఏ విషయంలో అయినా సరే. అలా చక్కగా టాపిక్ అలా దీపారాధననే చేస్తాం. చేసిన తర్వాత ఎక్కువగా మరి ఆంజనేయ స్వామి వారికి ఏంటి, మరి రామభక్తుడు కాబట్టి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకోండి, లేదా శ్రీరామ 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 అనుకోండి, లేదా ఇంత మునుపు నేను చెప్పుంచా ఓం రామ్ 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 కష్టం స్వాహ, ఓం రామ్ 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 కష్టం స్వాహ. ఏవైతే కష్టాలు అనేటి ఉంటాయో ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి నానా, సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. మీరు అలా కాసేపు చక్క కనీసం నూట ఎనిమిది సార్లు చదువుకోండి, డెఫినెట్గా సమస్యలు కష్టాలు అన్నీ కూడా దూరమైపోతాయి. అంతా శుభమే జరుగుతుంది, మంచే జరుగుతుంది, అంతా మంచి జరుగుతుంది నాన్న, టెన్షన్ పడద్దు. ఆ తర్వాత కొంచెం బెల్లం పానకము వడపప్పు నైవేద్యం పెట్టండి చాలు. లేదా కనీసం బెల్లం పానకమైనా నైవేద్యం పెట్టండి. ఎందుకంటే బెల్లం పానకము అనేటువంటిది మరి చాలా ప్రీతికరం కాబట్టి అది నైవేద్యం పెట్టండి. ఈ విధంగా చక్కగా ఎన్ని వారాలు చేయాలనేది ఏమీ కూడా లేదు, మీ ఇష్టం, మీ అనుకూలత. మీ పూజా మందిరంలోనే ఉంటుంది ఎలాగో స్వామివారిది, ఆంజనేయ స్వామివారిది, అక్కడే చేయండి కూర్చుని. మంగళవారము శనివారము ఆచరించండి, కనీసం వారానికి రెండు రోజులు. ఈ విధంగా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా సమస్త సమస్యలు తొలగిపోతాయి. లేదా ఒక మండలం చేద్దామని అనుకుంటారనుకోండి, రోజు చేయండి. మండలం అంటే ఒక నలభై రోజుల పాటు ప్రతిరోజు చేయండి, గ్యాప్ ఇవ్వకుండా. అలా కూడా సమస్యలన్నీ దూరమైపోతాయి. ఏదైనా సంకల్పం గొప్పది, మనం ఒక సంకల్పం అనుకొని చేయాలి. డెఫినెట్గా మరి అన్ని సమస్యలు దూరమైపోతాయి నాన్న, టెన్షన్ పడద్దు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.